నమస్తే, welcome to YRTV. నేను మీ జర్నలిస్ట్ అన్ని. ముఖ్యంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది తెలంగాణ రాజకీయాల్ని మొత్తం హీటెక్కిస్తున్న పరిస్థితి. పూర్తిగా ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఈ నాయకులందరూ కూడా వాళ్ళ నాయకులను అయితే బరిలోకి దింపుతున్న పరిస్థితి ఉంది. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్కి సంబంధించి ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగుల విషయంలో నిరుద్యోగులకి అన్యాయం జరిగిందంటూ కూడా పెద్ద ఎత్తున ఇది చేస్తున్న నేపథ్యంలోనే ఒక నిరుద్యోగి ముందుకొచ్చి తను నామినేషన్ వేస్తున్న పరిస్థితి కూడా ఉంది. పూర్తిగా కూడా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ అంతా కూడా హీట్ ఎక్కుతున్న పరిస్థితి ఉంది. సో మనతో పాటు మాట్లాడడానికి అస్మా గారు ఉన్నారు. అస్మా గారు నమస్తే.
నమస్తే.
ముఖ్యంగా మీరు నిరుద్యోగుల పక్షాన నిలబడిన పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు రాలేదు, నోటిఫికేషన్స్ రాలేదంటూ కూడా మీరు మాట్లాడిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో మీరు పోటీ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు?
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 2 సంవత్సరాలుగా అంటే ఈ ప్రభుత్వం ఏర్పాటు అయినప్పటి నుంచి సంవత్సరం ఏడాదిలోపే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇది అందరికీ తెలిసిన మాటనే. అయితే ఎక్కడిచ్చిర్రు అనేదే మా ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే పాత నోటిఫికేషన్స్నే వీళ్ళు కంటిన్యూ చేస్తూ ఆ అపాయింట్మెంట్స్ ఇచ్చేశారు. 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు కదా. ఆ 60,000 ఉద్యోగాల్లో కూడా 50,000 పైచిలకు కూడా గత ప్రభుత్వం ఇచ్చినవే. వీళ్ళు నియామక పత్రాలు మాత్రమే ఇచ్చారు. అదే మేము చెప్తున్నాము, నియామక పత్రాలు ఇచ్చారు సంతోషం, మరి మిగతా 1,40,000 ఉద్యోగాలు మాకు ఇవ్వాలి కదా మీరన్న లెక్క ప్రకారమే. అందుకే నోటిఫికేషన్స్ ఇస్తలేరని చెప్పేసి మేము ధర్నాలు చేశాము, చాలా వినతులు ఇచ్చాము, వాళ్ళని అడుగుతూనే ఉన్నాము అప్పటి నుంచి. అయినప్పటికీ వాళ్ళు ఎలాంటి స్పందన లేదు, ఒక్కరు కూడా ఒక హామీ ఇవ్వట్లేదు, ఇప్పుడు ఇస్తామని చెప్పేసి ఒక్క మాట చెప్పట్లేదు. త్వరలో ఇస్తామనే మాట చెప్తున్నారు తప్ప ఆ త్వరలో ఎప్పుడు, అది మా నుంచి వచ్చే ప్రశ్న. వీళ్ళు ఎంత చెప్పినా నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వారబడ్డట్టున్నారు వీళ్ళు. అందుకే వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలని ఆలోచించుకున్నాము. ఎంత చెప్పినా వీళ్ళలో కదలిక లేదు కాబట్టి మేమే వీళ్ళు నోటిఫికేషన్స్ ఇస్తున్నారు వీళ్ళు ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తున్నారు కాబట్టి అందులో మేము పోటీ చేయదలుచుకున్నాము.
అంటే పూర్తిగా కూడా మీరు నోటిఫికేషన్స్ ఇవ్వలేదు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, నిరుద్యోగుల్ని పట్టించుకోవట్లేదు, అందుకనే మీరు రివెంజ్ తీర్చుకుంటున్నారు అనుకోవచ్చా?
అవును, ఇదొక నిరసననే, ఇదొక రకమైన నిరసన. ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి రాగానే జాబ్ క్యాలెండర్ అన్నారు, అది తూతూ మంత్రంగానే అయ్యింది. ఇయర్ క్యాలెండర్లు పోతున్నాయి తప్ప జాబ్ క్యాలెండర్ అయితే వస్తలేదు. వాళ్ళు రివైజ్ జాబ్ క్యాలెండర్ ఇస్తున్నారు, కానీ ఇస్తున్నారు దానిలో ప్రకారము ఆ చెప్పిన డేట్స్ ప్రకారం ఎక్కడ ఇస్తున్నారు మనకి నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు. అలాగే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. యువ వికాసం అన్నారు, ఒక్క విద్యార్థి కన్నా ఒక్క నిరుద్యోగి కన్నా యువ వికాసం అందిందా? అందిన దాఖలాలు ఉన్నాయా? మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వం కార్యకర్తల కోసమే ఆ పథకాన్ని ఏర్పాటు చేసుకున్నారా? మీరు బహిర్గతం చేయాలి. 50,000 వరకు ఉన్న వాళ్ళకి ఇచ్చేస్తున్నామని చెప్తున్నారు. ఆ 50,000 స్కీమ్ ఇచ్చిన వాళ్ళలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు అది చెప్పాలి క్లియర్గా.
అంటే పూర్తిగా కూడా మీరు నిరుద్యోగిగా ఉన్నారు, ప్రభుత్వం మీద రివెంజ్తో ముందుకు పోతున్నారు. అంటే మీరు రివెంజ్తో ముందుకు పోతున్నారు, కానీ రేపొద్దున్న బై ఎలక్షన్స్లో మీకు కనీసం డిపాజిట్లు కూడా రావని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు.
అవును, అది వాళ్ళ నమ్మకం వాళ్ళది, మా నమ్మకం మాది. నా వెనకాల ఇంతమంది నిరుద్యోగులు ఉన్నప్పుడు ఎందుకు రావని అనుకుంటున్నారు? నాకు నమ్మకం ఉంది, నిరుద్యోగులు అందరూ కూడా మేము వస్తాం ప్రచారంకి అని చెప్పేసి నేను ఒక్కదాన్నే ముందుకెళ్ళిన. మొదట వాళ్ళందరి ఒపీనియన్ తీసుకొని వీళ్ళు వస్తారో రారో ఫస్ట్ అయితే నేనైతే ఒక అడుగు ముందుకేద్దాము, తర్వాత వీళ్ళు వస్తారో రారో చూసుకుందాం అనుకున్నాము. అందరిని అడిగినా నేను, మరి ఎట్లా ఇట్లా పోటీ చేద్దామా, బెటర్ కదా, మీరు కూడా నామినేషన్స్ వేయండి, నేను ఒక్కదాన్నే కాదు మీరు కూడా నాతో పాటు వేయండి అని కూడా చెప్పినాను. ఇంకా చాలామంది కూడా రెడీగా ఉన్నారు అక్కడ వేయడానికి. కాకపోతే నేను ముందడుగేసి నేను ముందు ప్రచారం చేసిన, ఇంకా వచ్చే వాళ్ళు కూడా ఉంటే వచ్చి వేస్తారు, అట్లేం లేదు. కాకపోతే వీళ్ళు ఒకటి అంటుండ్రు కదా డిపాజిట్ కూడా రాదు అనేది. డిపాజిట్ రాని నాయకులు మీ పార్టీలో కూడా ఉన్నారు, అలాంటి వాళ్ళకి మీరు నామినేటెడ్ పదవులు కూడా ఇచ్చిర్రు. అది మేము పేర్లు ప్రస్తావన చేయదలుచుకోలేదు, అంతకంటే మేమేం తీసిపోలేదు. ఖచ్చితంగా మాకు డిపాజిట్లు దక్కుతాయి, మీరు చూడండి. ఖచ్చితంగా రికార్డ్ అయితే బ్రేక్ అవుతుంది, నిరుద్యోగుల రికార్డ్ అయితే బ్రేక్ చేస్తాం మేము.
అంటే డబ్బులు లేకుండా రాజకీయం చేయడం అంత ఈజీ అని మీరు అనుకుంటున్నారా?
ఈజీ అని నేనేం అనుకోవట్లే, కానీ నమ్మకం ఉంది. డబ్బులతోనే రాజకీయం అనే అపోహని మేము తొలగిస్తాము. డబ్బే రాజకీయం అనే ఈ నాయకులకి మేము బుద్ధి చెప్పాలనుకుంటున్నాం.
అంటే పూర్తిగా కూడా ఇప్పుడు బై ఎలక్షన్స్ నడుస్తూ ఉన్నాయి.
అవును,
నడుస్తున్న నేపథ్యంలోనే మీరు నా వెనకాల నిరుద్యోగులు ఉన్నారు, లేకపోతే యువత ఉంది అనుకొని మీరు ముందుకెళ్తున్నారు.
అవును,
అంటే డబ్బులు లేకుండా రాజకీయం చేస్తా అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు.
ఖచ్చితంగా.
మీకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఎవరున్నారు?
నాకు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఇప్పుడున్న మన నిరుద్యోగుల కోసం కొట్లాడే వాళ్ళే ఉన్నారు, మేధావులు అందరు, ఇంటలెక్చువల్స్ వాళ్ళే ఉన్నారు. విఠలన్న కానీ, పృథ్వన్న కానీ, అశోక్ సార్ కానీ, ప్రసన్న హరికృష్ణ సార్ కానీ, బక్క జడ్సన్ సార్ కానీ, వీళ్ళంతా మీడియా మిత్రులు, అలాగే నిరుద్యోగులు, విద్యార్థులు, ఇప్పుడు చదువుతున్న విద్యార్థులు, పీజీ చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా నాకు సపోర్ట్ ఉన్నారు.
అంటే మీరు ప్రచారం చేస్తున్నారు, జూబ్లీ హిల్స్లో మీరు తిరిగిన పరిస్థితి కూడా ఉంది. అంటే కనీసం మీ వెంట ఉన్న మీ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, కనీసం టీ అయినా టిఫిన్ అయినా తినిపించాలి కదా.
అవును,
ఆ మందం కూడా అస్మా దగ్గర లేవు. ఇలా రాజకీయాలు చేయడం కష్టం అంటూ కూడా ఏమవుతుంది చూసుకుందాంలే, పెద్ద ఏం కాదు అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
ఎవ్వరు మాట్లాడట్లే అట్లా. నా వెంట వచ్చే నా ఫ్రెండ్సే, వాళ్ళే పెట్రోల్, వాళ్ళే నన్ను బండి మీద తీసుకెళ్ళి, వాళ్ళే నాకు తినిపించి, వాళ్ళే నాకు ఛాయలు తాపించి తీసుకొస్తున్న పరిస్థితి. అంత లేనిదే నేను ఒక్కదాన్నే వెళ్ళట్లేదు కదా, నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. నేను వెళ్ళిన 2 డేస్ కూడా నా ఫ్రెండ్సే వచ్చిర్రు. నా ఖర్చులు కూడా వాళ్ళే భరించి మరి నువ్వు నిలబడు, నీ వెనకాల మేమున్నామని నాకు ధైర్యం చెప్పే ఫ్రెండ్సే నా వెంబడి ఉన్నారు. నా ధైర్యమే నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా వెన్నెముక వాళ్ళు, వాళ్ళు ముందుండే నన్ను నడిపిస్తున్నారు.
ముఖ్యంగా ఏదైతే గత 2 డేస్గా కూడా ఎవరైతే మీరు నిరుద్యోగుల ధర్నాలో మీరు పాల్గొన్నారు, మిమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేశారంటూ కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎట్లా చూడొచ్చు?
అవును, అయితే ముట్టడికి పిలుపునిచ్చారు మా ఫ్రెండ్స్ కొందరు. అయితే మేమేందంటే మేము కొంచెం శాంతియుతంగా చేద్దామని మేము అనుకున్నాం. ఆలోపే వీళ్ళు ముట్టడికి పిలిపించారు. అందులో వీళ్ళు బీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళి మద్దతు కోరడం, గత 10 ఏళ్ల కాలంలోనే మనం వాళ్ళ వల్ల చాలా అనుభవించినాము, అట్లాంటి వాళ్ళ దగ్గరకు పోయి మనం సాయం కోరడం ఏంది అని చెప్పేసి మాకు కొంచెం కోపం వచ్చింది. సరే అట్లయినా వాళ్ళు మద్దతు తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఆ నాయకులు మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. అమ్మాయిలను చూడకుండా నన్ను అంత ఘోరంగా, మీరు కూడా చూసే ఉంటారు, అంత ఘోరంగా తీసుకెళ్ళినప్పుడు మరి ఈ నాయకులంతా ఎక్కడున్నారు అప్పుడు? కనీసము విద్యార్థుల్ని ఎక్కడికక్కడ నిర్బంధం చేసినప్పుడు ఈ పార్టీల నాయకులు పోయి ముట్టడి చేయాలి కదా, మరి ఎందుకు పోలేదు? నిరుద్యోగుల పక్షాన ఉన్న నాయకులమని చెప్పుకుంటున్నారు, గలమెత్తి మరి ఈరోజు నేనున్న నిరుద్యోగికి అని చెప్పేసి భరోసా ఇస్తున్నా అని చెప్పుకుంటున్నారు కదా. ఆ రోజు నిరుద్యోగుల తరపు నుంచి మీరు ముట్టడికి ఎందుకు వెళ్ళలేదు? మీరు ముట్టడిలో ఎందుకు పాల్గొనలేదు? మీరు ముట్టడిని విజయవంతం ఎందుకు చేయలేదు? మేము అరెస్ట్ అయినా సరే మా బలం ప్రభుత్వాలకు తెలిసింది, ఇంతమంది నిరుద్యోగులని మేము తట్టుకోలేమని వాళ్ళకి అర్థమైపోయింది. అయ్యింది కాబట్టే ఖర్గే వస్తున్నారని చెప్పేసి మమ్మల్ని నిర్బంధించారు. ఎందుకంటే ఇక్కడ సమస్యలన్నీ ఆయనకు చెప్తామని, వేరే ఏం కాదు. మేము సమస్యలు చెప్తే వాళ్ళకున్న ఉద్యోగాలు పోతాయి కదా, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకి పోతాయి కదా, అందుకే వాళ్ళ భయం కొద్దీ మమ్మల్ని ముందస్తు అరెస్టులు చేసిర్రు.
అంటే పూర్తిగా కూడా ఇప్పుడు మీరు ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించిన వ్యక్తి, మీకు మీ ముస్లిం మైనారిటీకి సంబంధించి కావచ్చు, ముస్లిం నాయకులు కావచ్చు, వాళ్ళ నుంచి మీకు ఏమైనా మద్దతు లభిస్తుందా ఇతర ఇతర పార్టీల నుంచి?
ఇతర పార్టీల నుంచి అయితే ఇప్పటివరకు నాకు ఎలాంటి మద్దతు లభించలేదు. కానీ నేను నా మద్దతు ఇవ్వండి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఏ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తిని కాదు, ఒక నిరుద్యోగిని కాబట్టి ప్రతి పార్టీ కూడా నాకు మద్దతు ఇవ్వాలనే నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక పార్టీ నుంచి నిలబడితే ఇతర పార్టీలకి మనం అపోజిషన్ అవుతాము. అట్లా కాకుండా ఒక నిరుద్యోగి నిలబడ్డప్పుడు ఒక నిరుద్యోగికి మీరు న్యాయం చేయాలనుకున్నప్పుడు ఏ పార్టీ అయితేంది మీరు అందరూ వచ్చి నాకు మద్దతు తెలపాలనే నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా నేను మద్దతు అడుగుతున్నా, మీరు కూడా నాకు మద్దతుగా నిలబడండి. ఎందుకంటే మీకు ఉద్యోగాలు ఇవ్వడం చేత కాలేదు, కనీసం ఇట్లనైనా నిరుద్యోగులకు న్యాయం చేయండి. మరి
అంటే పూర్తిగా అసలు మీరు ప్రభుత్వాన్ని కావచ్చు, లేకపోతే మీ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, వీళ్ళందరినీ ప్రధానంగా అసలు మీరేమని కోరుకుంటున్నారు? అసలు మీకేం కావాలి?
మాకు నోటిఫికేషన్సే కావాలి. అయితే వీళ్ళు ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వకుండా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తున్నారు, అది తప్పని చెప్తున్నాము. మీరు ఎప్పుడైతే ఎలక్షన్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ముందు మనం నిరుద్యోగులకు ఏం చేసినామనే క్వశ్చన్ మీరు రేజ్ చేసుకోవాలి. చేసుకొని మనం నిరుద్యోగులకు ఏం చేయకుండా వెళ్తే, ఇంతకుముందు గ్రామ గ్రామాన తిరిగి కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి ఓట్లు వేయించిన నిరుద్యోగులు ఇప్పుడు ఆగ్రహానికి గురవుతున్నారు. మరి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పి మీరు ఎలక్షన్స్కి వెళ్ళాలి. మేము ఇంతకుముందు డిబేట్స్లో కూడా చాలామంది నాయకుల్ని అడిగినాం, కాంగ్రెస్ లీడర్లని, మీరు ఖచ్చితంగా మాకు సీఎంతో మీటింగ్ అరేంజ్ చేయండి అంటే వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, ఒకటే స్క్రిప్ట్ చదువుతున్నారు, పోతున్నారు, త్వరలో త్వరలో త్వరలో. ఇదంతా విని విని చెవులలో రక్తపోటు వస్తుంది మాకు. ఇదంతా కాదు, సీఎంతో మీటింగ్ ఏర్పాటు చేస్తారా చేయండి, లేదా మాకు చేత కాదని ఒప్పుకోండి. ఇప్పుడు ముక్కు నేలకు రాస్తామంటున్నారు, 60,000 ఉద్యోగాలు మేము ఇచ్చినాము, ఇవ్వలేదని నిరూపిస్తే మేము ముక్కు నేలకు రాస్తామంటున్నారు కదా, వచ్చి రాయండి, మేము సిద్ధంగా ఉన్నాం, మేము చెప్తాం మీరు ఇవ్వలేదని. ఇంత దర్జాగా కెమెరాల ముందే చెప్తున్నాము. మరి మేము మాట్లాడింది మీకు ఎందుకు చేరతలేదు? మరి ఇంటెలిజెన్స్ సరిగ్గా పనిచేస్తలేరా? మరి ఎందుకు చెప్పట్లేదు? మరి నిరుద్యోగులు అయితే ఇట్లా చెప్తున్నారు, మీరు ముక్కు నేలకు రాయడానికి సిద్ధంగా ఉండండి అని నిరుద్యోగులు చెప్తున్నారు అని ఎందుకు చెప్తలేరు మరి?
అంటే పూర్తిగా కూడా బై ఎలక్షన్స్లో మీరు పోటీ చేసి ఎవరైతే గతంలో ఉన్న బీఆర్ఎస్ కావచ్చు లేకపోతే ఇప్పుడున్న కాంగ్రెస్ కావచ్చు బుద్ధి చెప్దామని చెప్పి మీరు డిసైడ్ అయ్యారు.
అవును,
మరి దీనికి సంబంధించి మీకు నిరుద్యోగుల తరపు నుంచి పూర్తి మద్దతు మీకు లభిస్తుందా? మీలో మీకే యూనిటీ లేదు, మీలో మీరే కొట్టుకుంటున్నారు అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అస్సలు లేదు. మేము ఫైటింగ్ చేసే విధానంలో మాకు వ్యత్యాసం ఉండొచ్చు ఖచ్చితంగా, అంటే నువ్వు ఇట్లా చేయి నేను ఇట్లా చేస్తాను అనుకోవచ్చు, కానీ మేమంతా నిరుద్యోగులమంతా ఏకదాటిపైనే ఉన్నాము. ఖచ్చితంగా మాకు నా నుంచి వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది, వాళ్ళ నుంచి నాకు సపోర్ట్ ఉంటుంది. మేము ఏదైనా నిర్ణయం తీసుకున్నామంటే అందరి ఆలోచన మేరకే తీసుకుంటాం. అట్లాంటప్పుడు వైరాలు అంటూ ఏం లేవు మా మధ్యలో. ఏమంటే ముట్టడీలు ఇలాంటివి చేసేటప్పుడు ఎవరి వేలో వాళ్ళు ఆలోచిస్తారు, అది కొందరికి నచ్చొచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే నచ్చని నిరుద్యోగులు కూడా ఉంటారు. 10 ఏళ్ళు మనం అనుభవించినాము, ఏజ్ బార్ అయిపోయినాము, అట్లాంటి వాళ్ళ దగ్గరికి మనం ఎందుకు పోవాలన్న ఉద్దేశంతో కొందరు పోకపోవచ్చు. అంత మాత్రాన మా నిరుద్యోగుల మధ్య గొడవలు ఉన్నాయి ఇలాంటివి కాదు, అందరం ఒకటే, ఖచ్చితంగా కొట్లాడుకుంటాం, ఒకటైతాం. ఈ నాయకులు మా మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అస్సలు కాదు, మేమంతా ఒకటే.
ఫైనల్గా మీరు yrtv వేదికగా అసలు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను yrtv వేదికగా అందరికీ చెప్పేది ఏంటంటే, మీడియా మిత్రులకి, అలాగే నిరుద్యోగులందరికీ, అలాగే జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, నేను ఒక నిరుద్యోగిగానే మీ ముందుకు వస్తున్నాను. నా వెనకాల ఎలాంటి పార్టీ హస్తం లేదు, అన్ని పార్టీలు మనకి హ్యాండ్ ఇచ్చిన పార్టీలే కాబట్టి ఒక నిరుద్యోగిగానే నేను ముందుకు వస్తున్నాను. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా చెప్తారు, అవన్నీ ఏం నమ్మకండి, అపోహలు. నా కుటుంబ నేపథ్యంగా, నా జీవిత నేపథ్యంగా అన్నీ మీకు తెలుసు. తెలిసిన తర్వాత కూడా అలాంటి మాటలు నమ్మకండి, అవన్నీ చిల్లర మాటలు, చాలా మాట్లాడతారు వాళ్ళంతా. ఒక నిరుద్యోగిగానే నేను మీ ముందుకు వస్తున్నాను. అలాగే మీరు అనుకుంటుండొచ్చు పార్టీల వాళ్ళు కూడా, మీరందరూ కూడా నిజంగా నిరుద్యోగ పక్షమే అయితే మీరు ఒక నిరుద్యోగికి సహాయం చేయండి, ఖచ్చితంగా నాకు మద్దతు ఇవ్వండి. అన్ని పార్టీలను కూడా నేను కోరుతున్నాను.
జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో ఖచ్చితంగా కూడా నేను విజయం సాధిస్తాను, నా వంతు ప్రయత్నం నేను చేస్తానంటూ కూడా అస్మా చెప్తున్న పరిస్థితి ఉంది. పూర్తిగా కూడా నిరుద్యోగులందరూ కూడా నాకు అండగా నిలబడాలంటూ కూడా అస్మా చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. చూస్తూనే ఉండండి yrtv, నేను మీ జర్నలిస్ట్ అన్ని.